అందరికీ నమస్తే అండి. నేను ఇక్కడ జర్నలిజము, జర్నలిస్టులు విలువలు అనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడను, కానీ ముద్ర మాటలు మాట్లాడను. కాకపోతే ఎందుకంటే జర్నలిజం అనేది విలువలు కోల్పోయింది, జర్నలిస్ట్ అనేవాడు విలువలు కోల్పోయాడు, ఒప్పుకుందాం. కానీ మానవీయుల విలువలు బతికే ఉన్నాయిగా, హ్యూమన్ రిలేషన్స్ వాల్యూస్ బతికే ఉన్నాయి కదా. సో మనం చిన్నప్పటి నుంచి నేర్చుకునేది ఏంటంటే give respect and take respect. అంటే గౌరవం అనేది పరస్పరం ఇచ్చిపుచ్చుకోవాలి. ఎదుటి వ్యక్తి ఎవరైనా గౌరవం తప్పినప్పుడు, గౌరవం తప్పి మాట్లాడినప్పుడు మనం కూడా గౌరవం తప్పడంలో తప్పేమీ లేదు అనేది నా ఉద్దేశం. ఇక్కడ అంటే మీడియా, జర్నలిస్టులు అనే విషయాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు సాయిరెడ్డి గారి విషయంలో మీడియా కూడా ఓవర్ యాక్షన్ చేసింది. సాయిరెడ్డి గారి పూర్తిగా వ్యక్తిగత వ్యవహారం అది, వాళ్ళిద్దరికీ మధ్య ఏముందో బయట సమాజానికి అనవసరం. ఆ భర్త ఏదో బయట పెట్టాలనుకున్నాడు, లీగల్గా డిఎన్ఏ టెస్ట్లో ఏదో బయట పెడితే పెడతారు. కానీ ఇక్కడ సాయిరెడ్డి గారిని సెంటర్ చేసుకునో లేదంటే ఆమెను సెంటర్ చేసుకునో మనం వార్తలు అల్లాల్సిన పని లేదు. ఇంకా ఆ టాపిక్ మీద వీడియోలు చేయదలుచుకోలేదు. కానీ నిన్న విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్లో వాడిన భాష ఖచ్చితంగా అభ్యంతరకరం. అక్కడ ఉన్న జర్నలిస్టులు ఒకసారి ఆలోచించాలి. బహుశా అక్కడ జర్నలిస్టులు వయసులు ఏంటో నాకు తెలీదు. వయసుతో సంబంధం లేకుండా జర్నలిస్ట్ అయినా మనిషి అయినా సరే అపరిచితులు ఉన్నప్పుడు, బాగా చనువు లేని వాళ్ళు ఉన్నప్పుడు అరే ఒరేయ్ అనేది అయితే అనుకోరు, అనుకోం కదా. మనం బయట ఎవరైనా వ్యక్తి కనిపించినప్పుడు చిన్నోడైనా సరే అరే అని అంత ఈజీగా అంటామా? అనం కదా. చనువు ఉంటే అంటాం. కానీ నిన్న విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్లో ఆ జర్నలిస్టుల్ని అరే బాబు ఒరేయ్ అని అన్నారు. అది నేను చనువు కొద్దీ అన్నాను అని ఆయన కవర్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది జర్నలిస్టుల్ని వాడు వీడు గాడు అన్నారు. అది వాళ్ళ మీద పగ కోపంతో అన్నాను అని కవర్ చేసుకోవచ్చు. సరే, జర్నలిస్టుల మీద పగ కోపం ఉండాలా అనొచ్చు కాక, కానీ ప్రెస్ మీట్కి వచ్చిన జర్నలిస్టులు ఏమైనా ప్రశ్న అడిగితే ఎదురుదాడి చేయడం, అరే బాబు ఒరే బాబు అనడం అది కరెక్ట్ కాదు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అరే సాయిరెడ్డి అంటే పరిస్థితి ఏంటి? అరే సాయిరెడ్డి ఏంట్రా ఎలా మాట్లాడుతున్నావు, కరెక్ట్గా కరెక్ట్గా మాట్లాడరా అని అంటే పరిస్థితి ఏంటి? ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు. మన భారతదేశంలో మన రాజ్యాంగ వ్యవస్థలో అత్యున్నతమైన సభ రాజ్యసభ, మేధావుల సభ, పెద్దల సభ అంటారు. సో పెద్దల సభలో సభ్యుడిగా ఉండి, ఆయన ఒక మేధావిగా ఉండి, ఆయన ఒక చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఉండి, దాదాపుగా ముప్పై ఐదేళ్ల అనుభవం ఉండి, అరవై దగ్గర దగ్గర అరవై ఏడు అరవై ఎనిమిది ఏళ్ళ వయసులో ఉండి ఆయన్ను ఎవరైనా నలుగురు ముందు అరే సాయిరెడ్డి ఒరే సాయిరెడ్డి అంటే కరెక్ట్ కాదు కదా. ఖచ్చితంగా సాయిరెడ్డి గారి గౌరవం భంగం కలుగుద్ది, ఆయనకు అవమానమే. సో నేను ఇక్కడ ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, విజయసాయిరెడ్డి గారు ఆయన వ్యక్తిగత వ్యవహారం విషయంలో మీడియా ఓవర్ యాక్షన్ చేస్తోంది వ్యూస్ కోసం. ఎందుకంటే కాంట్రవర్సీస్కి, ఈ వ్యక్తిగత వ్యవహారాలకి, ఈ ఈ దరిద్రగుట్టు వ్యవహారాలకి వ్యూస్ ఎక్కువ వస్తాయి సోషల్ మీడియాలో. కాబట్టి వ్యూస్ కోసం కొంతమంది రెచ్చిపోతున్నారు, కొంతమంది జర్నలిస్టులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళని లీగల్గా ఎదుర్కోండి, లీగల్ నోటీసులు ఇస్తామని చెప్పండి, చట్టపరంగా ఎదుర్కోండి. అంతేగాని వాడు వీడు అనే భాష వీధి రౌడీ భాష, అది మన భారతదేశ సాంప్రదాయబద్ధమైన భాష కాదు. మన భారతదేశ రాజ్యసభ సభ్యుడు మాట్లాడాల్సిన బాధ భాష కాదు. ఆ జర్నలిస్టుల్ని ప్రివిలేజ్ మోషన్ నోటీసులు ఇస్తాను, రాజ్యసభకు లాక్కొస్తాను అని అన్నారు. అది ఓకే, అది కరెక్టే, అది మీ హక్కులు మీరు వాడుకోండి, అది తప్పులేదు. కానీ అదే రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఆ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాననే మీరు దర్పంతో అలా అన్నారు కదా, మరి రాజ్యసభ సభ్యులు ఆ భాష వాడొచ్చా, అలా మాట్లాడొచ్చా అనేది ఒకసారి ఆలోచించాలి. సో అక్కడున్న జర్నలిస్టులు కూడా, ప్రెస్ మీట్కి వెళ్ళిన జర్నలిస్టులు కూడా ఇమీడియట్గా ఆయన భాష మాట్లాడిన మాట్లాడినప్పుడు బయటకు వచ్చేయాలి, బాయ్కాట్ చేయాలి. ఏమంటే మీ భాష సరిగ్గా లేదు, మీరు మాట్లాడుతున్న మాటలు సరిగ్గా లేవు, మేము బాయ్కాట్ చేస్తున్నాం అని అనాలి. సో దానికి జర్నలిస్టులను కూడా కొంతమందిని తప్పు పట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు జర్నలిజం అంటే, నేను జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు వరకు బాయ్కాట్ చేసేవాళ్ళం మేము. ప్రెస్ మీట్లో అప్పుడప్పుడు బాయ్కాట్ చేసి వెళ్ళిపోయేవాళ్ళం, బహిష్కరించేవాళ్ళం, ఎవరిని ఎవరి దగ్గర ఉండేవాళ్ళం కాదు. నేను రెండు వేల తొమ్మిదిలో జర్నలిజంలోకి వచ్చాను. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఫస్ట్ గ్రామీణ స్థాయిలో మండల స్థాయి కంట్రిబ్యూటర్గా, ఆ తర్వాత జిల్లా స్థాయి స్టాఫ్ రిపోర్టర్, బ్యూరో, రకరకాల స్థాయిలకి ఎదిగాను. సో మధ్యలోనే అంటే నేను చాలా ఆవేశంగా ఫైర్గా ఉండేవాడిని, జర్నలిస్ట్ అయిన కొత్తలో చాలా దూకుడుగా ఉండేవాడిని, అక్కడ ఆత్మాభిమానంతో ఉండేవాడిని. ఏదైనా వార్త రాసే విషయంలో, ఎవరితో అయినా మాట్లాడే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఈ కక్కుర్తి పడేవాడు, ఈ కక్కుర్తి వ్యవహారాలు అవి ఇవి అస్సలు ఉండేవి కాదనమాట. ఎందుకంటే ఈనాడు ఈనాడు జర్నలిస్టు, ఈనాడు అంటే ఏంటి, ఈనాడు వాళ్ళు వస్తేనే ప్రెస్ మీట్ స్టార్ట్ అయ్యేది ఒకప్పుడు. ఎవరైనా ప్రెస్ మీట్ వస్తే ఎదురుగా ఒక పది మంది రిపోర్టర్లు ఉన్నా ఈనాడు వచ్చిందా లేదా అని చూస్తారు, ఈనాడు వస్తేనే ప్రెస్ మీట్ స్టార్ట్ అయ్యేది, అలా ఉండేది. అలా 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 గౌరవం తగ్గిపోయింది, వాల్యూస్ తగ్గిపోయినాయి. సరే, ఇప్పుడు అంత వాల్యూస్ ఇవ్వాలనో అంత గౌరవం ఇవ్వాలనో నేను చెప్పట్లేదు, కానీ అట్లీస్ట్ అరేయ్ అనే భాష వదిలేస్తే చాలు, వాడు వీడు అనే భాష వదిలేస్తే చాలు. ఎవరికి నచ్చిన మీడియా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవచ్చు, ఎవరి మీద వాళ్ళు బురద జల్లుకోవచ్చు, ఎవరి వ్యక్తిగత వ్యవహారాలు వాళ్ళు కెలుక్కోవచ్చు. కానీ అరే ఒరే అనే భాష, వాడు వీడు అనే భాష ప్రెస్ మీట్లో రాజ్యసభ సభ్యుడి హోదాలో ఉన్న వ్యక్తికి సబబు కాదు. నేను కనుక అక్కడ ఉండుంటే అరే సాయిరెడ్డి అనే మాట వాడేవాడినేమో, అంటే నేను చెప్పలేను. ఆ టైంలో అట్లీస్ట్ నా నా పక్కన ఎవరైనా యాభై ఏళ్ళు పైబడిన జర్నలిస్ట్ ఉంటే సార్ మీరు అనండి అని చెప్పి ఎంకరేజ్ చేసేవాడిని. అలా ఉంటేనే జర్నలిస్టులు, అలా ఉంటేనే జర్నలిస్టులకు వాల్యూస్ లేవు నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళ మీడియా యాజమాన్యాలు అమ్ముడుపోయాయి కాబట్టి, కులం కోసమో రాజకీయం కోసమో అమ్ముడుపోయాయి కాబట్టి, అన్ని అన్ని సంస్థలు అలాగే తయారయ్యాయి కాబట్టి అట్లీస్ట్ జర్నలిస్ట్ అనేవాడికైనా సరే వాల్యూస్ ఉండాలి. జర్నలిస్ట్ అనేవాడైనా సరే కొన్ని సందర్భాల్లో అయినా సరే తలదించుకోకుండా పనిచేయాలి. సో ఇక్కడ జర్నలిస్టులు కూడా వెంటనే బాయ్కాట్ చేయడమో, వెంటనే భాష మార్చుకోండి సార్ అని చెప్పడము ఉంటే బాగుండేది.
Thank you.